dakshinamurthy గా దక్షిణాభిముఖుడు ఎందుకయ్యాడు అనే విషయాన్ని గురించి మన వీడియోలో తెలుసుకుందాము. పరమేశ్వరుడు dakshinamurthy గా దక్షిణాభిముఖుడు ఎందుకయ్యాడు మరియు పరమశివుడు మహర్షులకు జ్ఞానాన్ని బోధించదలిచి దక్షిణాముఖుడై వటవృక్షం కింద కూర్చొని ఉన్నాడు. అయితే దక్షిణాముఖుడే ఎందుకయ్యాడు అంటే ఉత్తరాభిముఖులైనటువంటి జిజ్ఞాసాపరులకు జ్ఞానాన్ని బోధించేందుకే. మరి వారెందుకు ఉత్తరాభిముఖులే అయ్యి ఉంటున్నారు ఎందుకు అంటే, అసలు ఉత్తర దక్షిణాలు తూర్పు పడమరలు సూర్యగమనం వల్ల ఏర్పడే దిక్కులేనా అంటే కాదు అనే చెప్పాలి. వీటికి అంతర్యంగా గొప్ప అర్థం కూడా ఉంది. ప్రతి మానవుడు కూడా బుద్ధిని కలిగి ఉన్నాడు. అయితే ఆ బుద్ధిలోని తెలివి అందరిది ఒకే రకంగా ఉండదు. కనుకనే వారి ప్రవర్తన కూడా ఒకే రకంగా ఉండదు. ఎవరి బుద్ధిలో ఎటువంటి లక్ష్యం ఉంటుందో వారి నడక ప్రయాణం కూడా ఆ లక్ష్యం వైపుగానే ఉంటుంది. కాబట్టి వారి వారి నడతలను బట్టి మానవులు నాలుగు విధాలుగా విభజించవచ్చును. మొదటిది, కొందరు మానవులు తమ తమ పుట్టుపూర్వోత్తరాలను, తమ వంశచరిత్రను, పూర్వీకుల గొప్పతనాన్ని మరియు జరిగిపోయిన విషయాలను తలుచుకుంటూ మురిసిపోతూ ఉంటారు. వీరే పూర్వాభిముఖులు, అంటే తూర్పు దిక్కుకు తిరిగిన వారు అని అర్థము. మరియు రెండవ రకం వారు మరికొందరు మానవులు తమ భవిష్యత్తును గురించి ఊహించుకుంటూ రాబోయే వాటి కోసం ఎదురు చూస్తూ జరగబోయే వాటి గురించే ఆలోచిస్తూ ఉంటారు. వీరినే పశ్చిమాభిముఖులు, అంటే పడమర దిక్కున తిరిగిన వారు అని అర్థము. మరియు మూడవ వారు చాలామంది మానవులు ప్రపంచ ప్రమేయాలతో ఇరుక్కుపోయేవారు. జీవితం, ప్రపంచము, సుఖాలు, భోగాలు, సంపాదన అనుభవించడం అంటూ ఇందులోనే కూరుకుపోయేవారు. వీరే దక్షిణాభిముఖులు, అంటే దక్షిణ దిక్కున తిరిగినవారు అని అర్థము. ఇక చాలామంది ఉంటే కొద్దిమంది మాత్రము పూర్వజన్మలో చేసుకున్న పుణ్యకారణంగా పెద్దల యొక్క మహాత్ముల యొక్క సేవలు చేసిన కారణంగా ఈ ప్రపంచం పరిమితులను దాటిపోయి సంసార జనన మరణ దుఃఖాల నుండి తరించి ముక్తులు కావాలి అని కోరుకునేవారు. వీరే ఉత్తరాభిముఖులు. నాలుగు రకాలైన మార్గాల్లో ప్రయాణించే మానవుల యొక్క స్థితిని తెలియజేసేవి ఈ నాలుగు దిక్కులు. ప్రపంచం నుండి తరించి బయటపడాలనుకునే ముముక్షువులే ఉత్తరాభిముఖులు కనుక సనక సనందాది మునులు జ్ఞానులు కనుక వారు ఉత్తరాభిముఖులు అని చెప్పటం జరిగింది. కాబట్టి ఉత్తరాభిముఖులైనటువంటి మహర్షులకు జ్ఞానబోధ చెయ్యాలి కనుక పరమేశ్వరుడు దక్షిణముఖుడుగా అయ్యాడు. ఇక ఈరోజు సోమవారం కాబట్టి పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరమైన రోజు. కాబట్టి ఈ రోజున శ్రీ శివమహాపురాణంలోని కథలను గురించి తెలుసుకుందాము. భరతఖండంలో అగ్రస్థానంలో ఉన్నది ప్రయాగ.
గంగా యమునా నదుల సంగమం వద్ద దర్శనమిచ్చే మహాద్భుతమైన క్షేత్రమే ప్రయాగ. చాలా కాలం పూర్వము మహర్షులందరూ కూడా కలిసి ప్రయాగ క్షేత్రం వద్ద గల సంగమ ప్రదేశంలో మహాసత్రయాగాన్ని నిర్మించడానికి పూనుకున్నారు. అలా నిరాటంకంగా అఖండంగా కొనసాగుతూ ఉన్న ఆ యజ్ఞ దర్శనం కోసం ఎందరో ఋషులు, మునులు, యోగులు కూడా వచ్చారు. అలా వాళ్లతో పాటుగా సూత మహర్షి కూడా వచ్చారు. సూత మహర్షి రోమహర్షుని యొక్క కుమారుడు. అష్టాదశ పురాణాలను విభజించి పంచమ వేదంగా పరిగణించే మహాభారతంను జనులకు అందించిన వేదవ్యాసుని ప్రియతమ శిష్యుడు. ఈ సూత మహర్షి ధర్మశాస్త్రములు, వేదాలు, వాదాలు అన్నీ కూడా బాగా పరిశీలించినవాడు. అతను చెప్పలేని ధర్మ సందేహము ఈ ప్రపంచంలోనే లేదు. అడిగిందే తడువుగా తన జ్ఞానసాగరంలోని కథా కథనాలను ప్రక్రియ రూపంలో వినిపించడము మరియు విన్నవారిని ధన్యులు చేయడము, తాను చరితార్థుడు అయ్యానని తృప్తితో బతకడమే ఆయన జీవితము. సూత మహర్షి ప్రయాగ రావడంతో ఋషులందరూ కూడా ఆయనకి అర్ఘ్యపాద్యాదులనిచ్చి ఉచితాసనం మీద కూర్చున్న పిమ్మట అతనితో ఋషులు, మీరు ఇంతకు మునుపు ఎన్నో గాథలు కథలు చెప్పి ఉన్నారు, కానీ మేము వాటితో సంతృప్తి చెందలేదు. ఇంకా నీ అమృతతుల్యమైనటువంటి మాటలతో మా కొరకు ఏదైనా ఒక మహత్తర పురాణం వినిపించమని కోరారు. పైగా ఇప్పటికీ మన సంగమం కూడా వృధా పోకుండా ఉండేందుకు కూడా దోహదపడుతుంది అని అన్నారు. అయితే అందుకు సూత మహర్షి, సాధారణ గాథ ఎందుకు, జన్మజన్మల పాపాలు హరింపచేసేది, తెలుసుకున్నంత మాత్రాన అజ్ఞానం కుదుళ్లతో సహా పెకిలించబడగలిగేది అయినటువంటి శివమహాపురాణం చెబుతాను వినండి అన్నాడు. అయితే సాక్షాత్తు శివుడే 12 సంహితలు చెప్పిన ఈ శివమహాపురాణం యావత్తు బ్రహ్మకు అనుగ్రహించబడింది. ఆయన దానిని తన మానసపుత్రుడైనటువంటి నారద మహర్షికి ప్రసాదించారు. అలా నారదులు సనత్కుమారులకి, వారు మా గురువు అయినటువంటి వ్యాసుల వారికి అందించారు. వ్యాస భగవానులు దీనిలో ఉన్న 1,00,000 శ్లోకాలను 24,000 శ్లోకాలకు కుదింపచేసి 12 సంహితలను కూడా 7 సంహితలుగా అనగా విద్యేశ్వర, రుద్ర, శతరుద్ర, కోటిరుద్ర, ఉమా, కైలాస, వాయవీయ సంహితలుగా తీర్చిదిద్దారు. అలా మలిచిన శివమహాపురాణాన్ని ఆయన కుమారులైనటువంటి శుకయోగీంద్రులకు నాకు కలిపి బోధించారు. ఈ విధంగా మా గురువుగారి ముఖతః నేర్చుకున్నటువంటి శివమహాపురాణాన్ని యథాశక్తి మీకు వినిపిస్తాను, ఆలకించండి అని అన్నారు.
ఒక కథ చెప్పడం ప్రారంభించాడు. పూర్వము కిరాతక నగరంలో దేవరాజు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. పేరుకి బ్రాహ్మణుడే కానీ అతనిలో ఆ లక్షణాలు ఏవీ ఉండేవి కాదు. సంధ్యావందనము, పూజా ఉపచారాలు ఏవీ కూడా అతనిలో కనబడేవి కావు. అతను వైశ్యవృత్తి యందు ఆసక్తి కనబరుస్తూ తనని నమ్మి వచ్చిన వాళ్ళని దగా చేయడము మరియు కులకలహాలు పెట్టడము ధనార్జన ప్రధాన వృత్తిగా ఉండేవాడు. డబ్బే దైవంగా భావించే దేవరాజు ఒకరోజు స్నానానికి జలాశయం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ శోభవతి అనే వేశ్యను చూసి మోహించి ఆమె మాయలో పడిపోయాడు. అయితే ధనవంతులు కనబడితే అలాంటి వారు వదలరు కదా. ఆమె కూడా అతన్ని బాగా ఆకట్టుకుంది. అలా ఇద్దరూ కూడా స్వేచ్ఛగా కామవిహారం సాగించారు. ఎలా వచ్చింది అలానే పోవాలి అన్నట్లు ఉన్నదంతా కూడా ఆ వేశ్యకు ఖర్చు పెట్టసాగాడు. సౌందర్యవతి, శీలవతి, గుణవతి అయినటువంటి భార్య తల్లిదండ్రులు ఎంత వారించినా కూడా వినలేదు. ఒకరోజు చూసి వాళ్ళందరినీ కూడా హత్య చేసి ధనం కూడబెట్టుకుని ఆ వేశ్య ఇంటికి వెళ్ళి అక్కడే ఉండసాగాడు. అతని దగ్గర ధనం అయిపోయిన పిమ్మట ఆ సోకులాడి అతన్ని తరిమేసింది. అప్పుడు వయసు కూడా మీద పైపడిపోయింది. జ్వరంతో బాధపడుతూ ప్రతిష్టానాపురం చేరాడు. అక్కడ ఒక శివాలయము ఉండసాగాది. శివాలయంలోనే ఉండసాగాడు. ఆ శివాలయంలో శివమహాపురాణం పఠనం జరుగుతుంది. అప్పుడు జ్వరంతో ఉన్న దేవరాజు ఆ శివపురాణ పఠనం వింటూ ఉండేవాడు. ఆ శివపురాణము అతని ఆయుర్దాయం రెండు ఒకరోజు కూడా పూర్తయ్యాయి. అతన్ని తీసుకువెళ్ళడానికి యమదూతలు అక్కడికి వచ్చి అతన్ని తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉండగా శివదూతలు అక్కడికి వచ్చారు. యమకింకర్లు అతని పాపాలను గుక్కతిప్పుకోకుండా చెప్పి అతనికి ఈశ్వర సన్నిధానం ఎలాగా అని ప్రశ్నించారు. అయితే అందుకు శివదూతలు ఎంత పాపం చేసినా కూడా చివరి క్షణాల్లో శివపురాణము కల్మషరహితంగా విన్నాడు, అది శివ సన్నిధానము ప్రసాదిస్తుంది అని తీసుకువెళ్ళిపోయారు. జరిగిన విషయమంతా కూడా యమకింకర్లు ధర్మరాజుకి చెప్పారు. అందుకు యమధర్మరాజు వాళ్ళకి శివపురాణ మహత్యం వినిపించారు. శివపురాణము చదివినా విన్నా తెలుసుకున్నా అటువంటి వారి జోలికి వెళ్ళవద్దు అని దూతలను శాసించాడు. శివపురాణం విన్నా గాని అటువంటి మహత్తు కలుగుతుందని సూత మహర్షి వివరించసాగాడు. గానే శివమహాపురాణంలోని చెంచులోపాఖ్యానం సూత మహర్షి ఇలా వివరించడం ప్రారంభించాడు. పూర్వము బాల్కలం అనే ఊరు ఉండేది. ఊరిలో బిందుకుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. వాడు పరమనీచుడు. వాడిని కాదు గాని ఆ ఊరే అంతా అందరూ కూడా పాపాత్ములే. అందులో ముందు ఉండేవాడు ఈ బిందుకుడు. ఒకరోజు అతను ఒక వేశ్యను చూసి దాన్ని ఆకట్టుకుని దానితో ఉండడం మొదలుపెట్టాడు. అప్పుడు ఇంటిలో ఉన్నటువంటి భార్య మొహం కూడా చూడటం కూడా మానేశాడు. తన భార్య అయినటువంటి చెంచుల ఎంతగానో బాధపడింది. ఆ విధంగా కొన్నాళ్ళు భర్త కోసం ఎదురు చూసి తన వయసు యొక్క తొందరను అణుచుకోలేక తాను కూడా పరపురుషుని సాంగత్యంలో పడిపోయింది. ఇది తెలుసుకున్నటువంటి భర్త ఇంటికి వచ్చి భార్యను కొట్టాడు. అప్పుడు చెంచుల ఏడుస్తూనే తన బాధను చెప్పింది. నువ్వు సుఖపెడతావు అని నిన్ను కట్టుకున్నాను. ఏ రోగము వస్తే కర్మ అనుకునేదాన్ని. కానీ నువ్వు ఇలా వ్యభిచారణితో ఉంటే నా పరిస్థితి ఏంటి? నువ్వు సరిగా ఉంటే నేను ఇలా ఎందుకు చేస్తాను అని అడిగింది. అప్పుడు దానికి బిందుకుడు విశాల హృదయంతో ఆమెను అర్థం చేసుకుని ఇలా అన్నాడు. నేను వ్యభిచరించకుండా ఉండలేను. కాబట్టి నీవు కూడా పరపురుషుని సాంగత్యము ఉండలేవు. కాబట్టి నీవు కూడా జాగరణిగానే తిరుగు. వారి వద్ద డబ్బు గుంజి నాకు ఇస్తే నేను వ్యభిచారం చేసుకుంటాను అని, ఇంకా మనకి గొడవలు ఉండవని అన్నాడు. అయితే దానికి ఆమె కూడా ఒప్పుకుంది. కొంతకాలానికి బిందుగుడు మరణించాడు. చెంచుల విధవరాలైంది. అప్పటికి జారత్వం మానలేకపోయింది. కాలవశాన గోకర్ణ క్షేత్రం చేరి అక్కడ శివాలయంలో పురాణ శ్రవణం విన్నది. పాపాలు ఎలా హింసించబడతారో వింది. అప్పుడు భయంతో ప్రవచనానంతరము పౌరాణికుణ్ణి కలిసి తన గురించి చెప్పి పాప పరిహారం అడిగింది. అయితే దానికి ఆయన శివపురాణ శ్రవణం చేయమన్నారు. ఆమె అలాగే ఆచరించింది. ఫలితంగా దేహాంతము కైలాసం చేరి పార్వతీ ఇష్టసఖుల్లో ఒకటిగా అయింది. ఒకరోజు చెంచుల అమ్మవారిని స్తోత్రం చేసింది. తన గురించి చెప్పి తన భర్త విషయమై అడిగింది. అప్పుడు అమ్మవారు ఆలోచించి, అమ్మాయి, నీ భర్త నరలోకంలో అనుభవించవలసినవి అనుభవించి వింధ్యా పర్వతం పైన పిశాచమై తిరుగుతున్నాడు అని అంది. దానికి ఆమె బాధపడుతూ తన భర్తకు ఉత్తమగతులు అనుగ్రహించమని కోరింది. అయితే అందుకు అమ్మవారు చిరుమందహాసం చేసి గర్వుడైనటువంటి తుంబురుడను రప్పించి చెంచులతో పాటు వింధ్యాద్రికి వెళ్ళవలసిందిగా ఆజ్ఞాపించింది. అక్కడ బిందుగ నామక పిశాచం ఉంది. అతనికి శివమహాపురాణం వినిపించి శుద్ధుణ్ణి చేసి కైలాసానికి తీసుకురా అని చెప్పి శివదూతలను తోడిచ్చి పంపించింది. వాళ్ళు వింధ్యాద్రి చేరారు. అక్కడ పిచ్చిగంతులు వేస్తూ వెర్రిమొర్రి చేష్టలు చేస్తూ బిందుగ పిశాచిని చూశారు. అంతటా తుంబురుడు ఆ పిశాచాన్ని శివపురాణం వినమన్నాడు. అయితే దానికి అతను విననుగాక వినను అని అన్నాడు. కాదని కూడా వచ్చిన చెంచుల శివదూతల సహాయంతో కాళ్ళు చేతులు కట్టిపడేశారు. అలా కదలలేక ఉన్న బిందుగ పిశాచం ముందు తుంబురుడు శివమహాపురాణాన్ని అది మనోహరంగా గానం చేయసాగాడు. అలా ఆ గానానికి ముగ్ధులైన అనుచరులంతా కూడా వింధ్యపర్వతం మీదికి వచ్చారు. ఆ విధంగా శివమహాపురాణం అయిపోయేసరికి బిందుగుడికి రాక్షస రూపం పోయింది. దివ్య రూపం ధరించి అందరితోడా కలిసి కైలాసం వెళ్ళి శివపార్వతులకు సేవలు చేస్తూ ఆనందంగా ఉన్నారు. కనుక అంతటి మహత్తరమైనటువంటి పురాణం అది. మనం ఎవరినైనా కూడా బాగు చేయాలి అనుకుంటే అయినా సరే శివమహాపురాణం వినిపించాలి. వింటే చాలు శుద్ధులు అవుతారు. స్కాంద పురాణాంతర్గత శివపురాణ మహత్యం వినిపించి ఇంకా అంబికాపతి పురాణం ప్రవచనాన్ని ఆరంభిస్తూ ఉన్నాను అని గానే సూత మహర్షి మునులకు ఇంకొక కథ చెప్పడం ప్రారంభించాడు. పూర్వము నారద మహర్షి అతి పవిత్రమైనటువంటి హిమాలయ పర్వత శ్రేణుల్లో ఉన్న మానస సరోవరం వద్ద ఒక పర్ణశాలను నిర్మించుకుని అక్కడే శివుని గురించి తపస్సు చేయడం ఆరంభించాడు. అయితే నారదుడు త్రిలోక సంచారి. ఆయనకు తగువుల మారి, కలహ భోజనుడు ఇత్యాది పేర్లున్నా కూడా ఆయన చేసే పనులన్నీ కూడా చివరకు జగత్ కళ్యాణంగా పరిగణించడంతో అందరూ కూడా ఆయన్ను ముందు ఆడిపోసుకున్న అనంతరం మాత్రము ఎంతగానో కొనియాడతారు. అటువంటి నారదుడు తపస్సు చేయడం మొదలుపెట్టేసరికి స్వర్గాధిపతి అయిన ఇంద్రునికి భయం పట్టుకుంది. సాధారణంగా లోకంలో ఎవరైనా తపస్సు ప్రారంభించారు అంటే ముందుగా భయపడేది దేవేంద్రుడు. ఎందుకంటే తన పదవికి ఎక్కడ గండం వస్తుందోనని ఆయనకు భయము. ఇప్పుడు కూడా అదే భయంతో నారదుని తపస్సు చెదరగొట్టేందుకు తన రాజసభలోని నాట్యం సాగించే సౌందర్య రాశులైనటువంటి రంభ, ఊర్వశి, మేనక మొదలైన అప్సరసలను భూలోకానికి పంపిస్తాడు. అలా ఎలాగైనా సరే నారదుడి తపస్సును భగ్నం చెయ్యమని వాళ్ళను ఆదేశిస్తాడు. ఈ విధంగా ఇంద్రుని ఆజ్ఞ మేరకు ఆ నారీమణులంతా కూడా నారదుని తపస్సు చేస్తూ ఉన్నటువంటి ప్రాంతానికి ఆయంచర్లా చేరుకుంటారు. తమ నటనా ప్రావీణ్యంతోనూ సౌందర్య ఆకర్షణతోనూ ఆయన దృష్టిని తపస్సు నుంచి మరల్చేందుకు శతవిధాలా ప్రయత్నిస్తారు. చివరకు తమ వంపు సొంపుల్ని సైతము ఏకాకి ఆజన్మ బ్రహ్మచారి అయినటువంటి నారదుని మేనుకు తగిలేలా నాట్యం చేస్తూ అతనిలో శృంగార పిపాసను రేకెత్తించేందుకు పూనుకుంటారు. కానీ నారీమణుల నాట్యం చూసి పరిసరాల్లోని పశుపక్షాదులు సైతము పరవశిస్తున్నాయి. కానీ నారదునిలో మాత్రము చలనం లేకుండా పోయింది. అప్పుడు వీళ్ళ ప్రలోభాలకు ఏమాత్రం ఆకర్షితుడు కాడు. అయినా కూడా కళ్ళు మూసుకున్నట్లే నటించి వీళ్ళేం చేస్తున్నారో అనే ఉత్సుకతతో ఓ కంట కనిపెడుతూ ఉన్నాడు నారదుడు. ఎంతసేపటికి నారదునిలో ఉలుకు పలుకు లేకపోవడాన్ని గమనించిన ఆ అప్సరస స్త్రీలంతా కూడా నాట్యం చేసి చేసి అలుపుతో ముక్కు మూసుకుని తపస్సు చేసుకునే జడదారి ముందు మన ప్రయత్నమంతా కూడా వృధాయే అనుకుంటూ నిట్టూర్పులతో తిరిగి ఇంద్రలోకానికి వెనుదిరిగారు. ఈ విధంగా వాళ్ళందరూ కూడా వెనక్కి వెళ్ళేసరికి నారదునిలో మాయను జయించాను అన్న గర్వం ఏర్పడుతుంది. అంతటా పరమేశ్వరుని దగ్గరకు వెళ్ళి ఇదే విషయమై ప్రస్తావించి నేను మాయను జయించాను పరమేశ్వర అని అన్నాడు. అందుకు పరమేశ్వరుడు చిరునవ్వు నవ్వి ఊరుకున్నారు. తర్వాత ఇదే విషయాన్ని నారాయణునికి వివరించమని పేర్కొన్నాడు. సరాసరి నారదుడు వైకుంఠానికి బయలుదేరాడు. అక్కడ శ్రీదేవి పాదాలు వత్తుతూ ఉంటే మెత్తనైన శేషతల్పం పైన శయన భంగిమలో ఉన్న శ్రీ మహావిష్ణువును దర్శించి భక్తిగా నమస్కరించారు నారదుడు. మునీంద్రుని చూసిన శ్రీహరి ఉచిత రీతిన సత్కరించి కుశల ప్రశ్నల అనంతరము నారదుడు, స్వామి, లోకంలో నిన్ను పోలిన అదృష్టవంతులు మరెవరూ కూడా లేరు. హాయిగా ఇష్టం వచ్చిన రీతిలో సుఖభోగాలను అనుభవిస్తూ ఆనందమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నావు. భార్య వల్ల కలిగే సుఖం ముందు ఇంకే సుఖమైనా కూడా తృణప్రాయమే అంటారు. నేనా సన్యాసిని, భార్యా సుఖమేమిటి? అసలు స్త్రీ ఊసే తెలియని వాణ్ణి. అదేం చిత్రమో కానీ ఇన్నాళ్లకు నాకు స్త్రీ పైన సంసారం పైన ధ్యాస మళ్ళింది. అందులోనూ మొన్న కళ్యాణపురం రాకుమారి రమాదేవిని చూశాక అది మరీ ఎక్కువైంది. ఇంతెందుకు ఆమెపై నేను మనసు పడ్డాను కనుక ఎలాగైనా సరే ఆమెనే పెళ్లి చేసుకుందాము అని అనుకుంటూ ఉన్నాను. ఇందుకు నీ సహకారం కావాలి అని అన్నాడు. ఆ మాటలకు శ్రీ మహావిష్ణుమూర్తి ఆశ్చర్యపోయాడు. అదేమిటి నారద, ఇంద్రియాలను జయించానని పెద్ద ఎత్తులో ప్రగల్భాలు పలికావు కదా, మళ్ళీ ఇప్పుడు వ్యామోహము, పెళ్లి, సుఖము, సంతోషము లాంటి ఐహిక వాంఛలతో కూడిన తుచ్చమైన పదాల్ని ఉచ్చరిస్తూ ఉన్నావేమిటి అని అన్నాడు విష్ణువు. నారదుడు, ఇప్పటికీ నేను అదే మాట మీద ఉన్నాను స్వామి. అన్ని విషయాలపైన అవగాహన ఉండడం మంచిది కాదు, మంచిదంటారు కదా. గృహస్థాశ్రమంలోని సుఖాన్ని కూడా అనుభవించి అందులోని సారాన్ని గ్రహిద్దాము అనే ఈ ఆలోచనకు వచ్చాను తప్ప మరేమీ కాదు. ఇప్పటికీ నేను ఏ మాయకు లొంగని వాణ్ణే, ఇందులో ఎంత మాత్రమూ అసత్యం లేదు అని అన్నాడు గర్వంగా. మాయను జయించిన వాడికి అతివులపై దృష్టి మళ్ళడమేమిటి? ఇది మాయ కంటే కూడా మరింత ప్రమాదకరమైనది. అయినా కూడా సంసార బంధంలో ఒకసారి చిక్కుకున్నావు అంటే దాని నుంచి బయటపడటము నీవనుకున్నంత సులభ సాధ్యం కాదు. మరొక్కసారి ఆలోచించుకో అని అన్నాడు నారాయణుడు. వేల మంది భార్యలతో స్వర్గసుఖాలు అనుభవించే నీవు సంసారం గురించి ఇలా మాట్లాడడం ఆశ్చర్యంగా ఉంది. నీరజాక్ష, నన్ను అనుగ్రహించి నీ సుందరమైన మోహనాకారాన్ని నాకు ఒక్కసారి వరంగా ప్రసాదించు. ఎందుకంటే ఆ రమాదేవి కూడా నీపైనే ఇష్టం పెంచుకుని ఉంది. నీ రూపంతో కనుక నేను అక్కడికి వెళ్తే ఆమె తప్పకుండా నన్ను వరిస్తుంది. ఇక్కడ నీవు భ్రమిస్తూ ఉన్నట్లు నేను ఏ మాయకు చిక్కుకోలేదు. శివ విష్ణుమాయలు నన్ను ఏమీ చేయలేవు. కాబట్టి నాపై దయతలిచి నాకు సహాయం చెయ్యి. ఇంతవరకు నిన్ను నేనేమీ అడగలేదు కనుక ఈ ఒక్క కోరిక మన్నించి కోరిక తీర్చు అంటూ చేతులు జోడించి ప్రార్థించాడు నారదుడు. విష్ణుమూర్తి అన్నాడు, నీ కోరిక మన్నించడము పెద్ద కష్టమైన పనేమీ కాదు. మరోసారి ఆలోచించు. తర్వాత ఎంత బాధపడినా కూడా ప్రయోజనం శూన్యము అని విష్ణుమూర్తి ప్రశాంతంగా అన్నాడు. నీ అనుగ్రహం ఉంటే దేన్నైనా కూడా సాధించగలను. ఈ కోరికను కాదనకుండా తీర్చు. ఆపై అంతా మంచే జరుగుతుంది. ఇందులో అనుమానించాల్సిన పని లేదు అన్నాడు నిశ్చయంగా నారదుడు. అంతటా తదాస్తు అన్నాడు నారాయణుడు. వైకుంఠం నుంచి భూలోకం వచ్చిన నారదునికి లోపల మాత్రం గర్వం పోలేదు. తన మాటను అంగీకరించి ఎంతగానో ప్రశంసిస్తారు అని భావించిన త్రిమూర్తులు ముగ్గురు ఒక రకంగా హెచ్చరికలు లాంటివే చేసి పంపించారు. అది నారదునికి రుచించలేదు. అహంకారణంగా నారదుడు ఆ విషయాన్ని సవ్యమైన రీతిలో జీర్ణించుకోలేదు. దాంతో చాలా అసహనం కలిగింది. ఎంత ముక్కు మూసుకునే అడవుల్లో తపస్సు చేసుకునే మహర్షినైనా కూడా అహం అనేది ఆవహిస్తే ఇలానే ఉంటుంది అని నారదుని పరిస్థితి మరోసారి నిరూపించింది. విచక్షణ జయాపజయాలతో పనిలేని కాలము. దాని పందాలో అది గిరగిరా సాగిపోతూ ఉంది. భూలోకంలో కళ్యాణపురం అనే ఒక పట్టణం ఉంది. సస్యశ్యామలమై దేనికి కొరత లేకుండా ఉన్న ఆ పట్టణంలోని ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. ఆ పట్టణ రాజుకు అతిలోక సౌందర్య రాశి అయినటువంటి ఒక కూతురు ఉంది. ఆమె పేరు రమాదేవి. సృష్టిలోని అందాన్నంతా కూడా రాసిపోసి బ్రహ్మ పూల కుప్పను సృష్టించాడేమో అని అనిపించేలా ఉంటుందామె. దానికి తగ్గట్టుగా ఆమె యవ్వనంలోనికి ప్రవేశించింది. పున్నమి చంద్రుని లాంటి ముఖారవిందంతో నిండైన వంపుసొంపులతో ఆమె మగవారినే కాదు స్త్రీలను కూడా చూడగానే ఆకర్షిస్తుంది. ఒకసారి ఆమెను చూసిన వారెవరైనా కూడా మరోసారి చూడకుండా ఉండలేనంత గొప్ప అందం ఆమెది. అలాంటి రమాదేవికి స్వయంవరం చాటించాడు రాజు. అయితే రమాదేవి మాత్రము తన మనస్సును ఏనాడో శ్రీమన్నారాయణుడికి అంకితం చేసింది. లోకాలను ఏలే లోకేశ్వరుడినే పెళ్లి చేసుకోవాలి అన్న గట్టి తలంపుతో ఉందామె. ఇలా ఉండగా కళ్యాణపురం రాజు కూతురి పెళ్లి కోసము స్వయంవరం చాటించాడన్న విషయము నారదుడికి తెలిసి అక్కడికి వచ్చాడు. నారద మునీంద్రుని చూసిన రాజు సింహాసనం దిగివచ్చి ఎదురు వెళ్ళి అర్ఘ్యపాద్యాదులతో గౌరవించి ఉచితాసనంపై కూర్చుండబెట్టి సకల మర్యాదలు చేశాడు. అలా యవ్వనవతి అయిన పెళ్లికి సిద్ధం కాబోతూ ఉన్నటువంటి తన కూతురుని పిలిచి ఆశీర్వదించమని నారదుని అర్థించాడు రాజు. అలా ఆమె కదిలి వస్తూ ఉంటే శతకోటి మయూరాలు తరలి వస్తున్నాయా అని అనిపించింది. ఆ విధంగా ఆమె ప్రతి కదలికలోనూ ఏదో తెలియని ఆకర్షణ ఉంది. ఇంద్రియాలను నిగ్రహించుకోవడంలో వాడు లేడని విర్రవీగుతూ ఉన్నటువంటి నారదుని మనస్సు ఒక్క నిమిషం ఈమెను చూడగానే చలించిపోయింది. సంయమేంద్రునిగా పేరు పొందిన నారదుడు ఈ లావణ్యవతిని చూడగానే తబ్బిబ్బైపోయాడు. రెప్ప వాల్చకుండా ఆమె అందాన్ని జుర్రేస్తూ ఉన్న నారదుణ్ణి వింతగానో భయంగానో చూసిందామె. రాజు కూడా మునీంద్రుని ప్రవర్తనకు ఒకంత సిగ్గుపడుతూ, స్వామి, మా అమ్మాయిని మీరు నిండు మనస్సుతో మంచి వరుడు దొరకాలని ఆశీర్వదించండి. సర్వసంగ పరిత్యాగులైనటువంటి మీలాంటి యోగులు దీవిస్తే అది తప్పక ఫలిస్తుంది అని అన్నాడు. అలా ఆ మాటతో ఉలిక్కిపడ్డ నారదుడు, రాజా, మీ అమ్మాయి అందానికి నేను ముగ్ధుడనైపోయాను. వశత్వం నుంచి బయటకు రాలేకుండా ఉన్నాను. వరుడి కోసము స్వయంవరం ఎందుకు? నీవు ఇష్టపడితే నేనే ఈమెను పెళ్లి చేసుకుంటాను అని అన్నాడు. అందుక రాజు ముందు ఆశ్చర్యపోయినా కూడా దాన్ని ముఖంలో కనిపించకుండా, మీరు అన్నది సబబుగానే ఉంది. స్వయంవరం ఎలాగూ చాటించాను కదా, రేపు మీరు దానికి హాజరు కండి. అప్పుడు నా కూతురు ఒకవేళ మిమ్మే వరించినట్లయితే. ఇక్కడ ఒక విషయం ఉంది. నా కూతురు రమాదేవి శ్రీహరిని బాగా ఇష్టపడుతుంది. ఎలాగైనా సరే ఆయన్నే పెళ్లి చేసుకోవాలని భావిస్తూ ఉంది. మరి తన అదృష్టం ఎలా ఉందో ఈ స్వయంవరం తేల్చేస్తుంది. కనుక అక్కడికి రండి అని వినయంగా సెలవు తీసుకున్నాడు రాజు. తర్వాత నారదుడు వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణుమూర్తిని తన రూపాన్ని నారదుడికి ఇవ్వమని కోరుకున్నాడు. అంతటా తథాస్తు అన్నాడు నారాయణుడు. ఆ తర్వాత సభామండపంలో ఉన్నటువంటి వారి వీణులకు లయబద్ధమైన సవ్వడి వినిపించింది. అది రాకుమారి నడుస్తూ ఉన్నటువంటి కాలి అందేల నుండి వచ్చిన సవ్వడు లేదా ఆమె వస్తున్నదన్న ఆనంద పారవశ్యంతో స్వయంవరానికి వచ్చిన వారి గుండెలు మరింత వేగంగా కొట్టుకోగా వచ్చిన ధ్వనో వాళ్లకు అర్థం కాలేదు. ఇక నారదునికైతే తండ్రి ఆనతి మేరకు రమాదేవి తన వైపు కదలి రావడం ఒక్కటే కనిపించింది. అతని మనస్సంతా కూడా ఊహా ప్రపంచంలో తేలియాడిపోతూ ఉంది. ఆమె అడుగులో అడుగు వేసుకుంటూ సరాసరి నారదుని దగ్గరికే వస్తుంది. రావడమేమిటి, ఆమె చేతిలోని వరమాలను ఏమాత్రము ఆలోచించకుండా మెడలో వేసేయడమేమిటి, అంతా క్షణంలో జరిగిపోయింది. అప్పుడు పట్టలేని ఆనందంతో ఆమె మృదువైన కరకని తన చేతిలోకి తీసుకుని వెంట తీసుకుపోయేందుకు ప్రయత్నించాడు నారదుడు. ఇంతలో వదులు వదులు అన్న పెనుగులాటతో నారదుడు బాహ్య స్మృతిలోకి వచ్చాడు. అప్పటికే రాజులందరితో పాటు వారి మధ్యలో కోటి సూర్య ప్రభానుడైనటువంటి వెలుగొందుతూ ఉన్న శ్రీ మహావిష్ణువును రమాదేవి చూడడము పులకించిన మదితో తన హృదయనాథుడైనటువంటి శ్రీహరి గలసీమలో పుష్పమాలను అలంకరించడము జరిగిపోయింది. వెంటనే విష్ణువు తన వాహనమైన గరుడుని పైన ఈమెను ఎక్కించుకుని వైకుంఠానికి తరలిపోవడం కూడా జరిగిపోయింది. ఇప్పుడు నారదుడు తన పక్కనున్న రాకుమారుని చేయి పట్టుకుని తీసుకుపోయేందుకు ప్రయత్నించగా వదలమని కేకలు వేసింది అతనే. ఈ దృశ్యం చూసి అక్కడ ఉన్నవారంతా కూడా పకపక నవ్వసాగారు. ఆ నవ్వుతో నారదుడు తాను చేసినదేమిటో గ్రహించి సిగ్గుపడి తలవంచుకున్నాడు. అయినప్పటికీ రాజులు నవ్వు ఆపుకోవడంతో ఎందుకు నవ్వుతున్నారు అంటూ కోపంగా ప్రశ్నించాడు. నీ శరీరాకృతి చూసేందుకు శ్రీహరిలా కనిపిస్తూ ఉన్నప్పటికీ ముఖం మాత్రము ఎలుగుబంటును కోతిని పోలి ఉంది. ఇక నిన్ను చూసి నవ్వక ఏం చేయమంటావు అని ఎదురు ప్రశ్నించారు. తనకు జరిగిన ఘోరమైన ఈ అవమానానికి ఏం చెయ్యాలో తెలియక తోక తొక్కిన లాగా కూర్చున్న చోటు నుంచి సర్రునలోచి అక్కడి నుంచి కోపంతో వైకుంఠానికి బయలుదేరి వెళ్ళాడు నారదుడు. వైకుంఠంలో రమాదేవితో ఉన్న విష్ణువును చూడగానే నారదుడి కోపము నశాలానికి అంటింది. ఇక వేరే ఏమీ ఆలోచించకుండా ఉక్రోషము ఉద్వేగంతో ఊగిపోతూ స్వరంతో ఇలా చెప్పడం ప్రారంభించాడు. తనను వంచించిన విష్ణుమూర్తిని ఉద్దేశించి, నాకింత ద్రోహం చేస్తావా? దేవుడవని నమ్మి వరం అడిగితే ఇంత మోసం చేస్తావా? నాలాంటి మహర్షిని మోసగించిన నీవు ఇంతకింత ఫలితం అనుభవించువుగాక అను. ఏ విధంగా అయితే భార్యా సుఖం నుంచి దూరం చేసేందుకు ప్రయత్నించావో నువ్వు కూడా అలానే భార్యను విడిచి బాధపడతావు అంటూ శపించాడు నారదుడు. అంతేకాదు, నన్ను ఏ రూపంలోనైతే అక్కడ కనిపించేలా చేశావో ఆ వానరాలు ఎలుగుబంట్ల సహాయంతోనే మళ్ళీ నీ భార్యను కలిసి సుఖిస్తావు అంటూ తన శాపానికి విమోచనం కూడా నారదుడే తెలియజేశాడు. ఇదంతా విని కూడా మహావిష్ణువు ఆవేశపడలేదు. ఎంతో శాంతస్వరంతో, నారద, ఇదంతా నేను కావాలని చేసింది కాదు.
నీవిప్పుడు వట్టి నారదుడివి కాదు, శివమాయ నిన్ను పూర్తిగా కమ్మేసింది. కాబట్టే ఎవరు ఎవరో తెలియని స్థితిలో నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. నీ జ్ఞానమంతా నశించి మోహాంధకారంలో పడి వేగిపోతూ ఉన్నావు. ఇలాంటి స్థితిలోనే నీకు రమాదేవి కనిపించడము, ఆమెను మోహించడం జరిగింది. ఇప్పుడు ఆమె నీకు దక్కకుండా పోయినందున తోని దానికి నేనే కారణమంటూ అకారణమైన నిందలు వేసి నన్ను శపించావు. అయినా కూడా నీ మీద నాకు కోపం రావటం లేదు. నీ శాపాన్ని నేను ఆనందంగా అనుభవిస్తాను. త్రేతాయుగంలో మానవుడిగా జన్మించి దుష్ట సంహారం చేసేందుకు నీ శాపం నాకు వరంగా పరిణమిస్తుంది అని అన్నాడు. విష్ణుమూర్తి శాంత స్వభావాన్ని, చిద్విలాస రూపాన్ని చూసిన నారదునికి జ్ఞానోదయం అయింది. అప్పుడు వెంటనే పశ్చాత్తాపం చెందిన నారదుడు వైకుంఠవాస పరంధామ అంటూ పాదాలపై పడిపోయాడు. అప్పుడు విష్ణుమూర్తి నారదుని తన మృదువైన హస్తాలతో మెల్లగా పైకి లేవనెత్తి, నారద, శివమాయను జయించడం ఎవ్వరికీ సాధ్యం కాదు. పరమశివుడు ఎవ్వరికీ అందని మహిమాన్వితుడు. అలాంటి మహానుభావుని చులకనగా చూశావు, అందుకే అలా జరిగింది అని అన్నాడు. నారదుడు, నిజమే స్వామి, నా తప్పులు మన్నించు. పావనమైన నీ పాదపద్మాలను ఎల్లవేళలా కొలిచే భాగ్యమిచ్చి ఇప్పించు ప్రభు. నన్ను జీవన చదరంగంలో పావును కానీయకు, పావన చరిత అంటూ దీనంగా ప్రార్థించాడు. శివమాయ గొప్పతనము ఎంతటిదో నందీశ్వరుడు మార్కండేయునికి వివరించగా ఈ విషయాన్ని శౌనకాది మహామునులకు సూత పౌరాణికుడు తెలియజేశాడు. కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.